తనను కష్టపడి గెలిపించిన vemulawada నియోజకవర్గ ప్రజలకు తాను ఎమ్మెల్యే పదవిని అంకితం చేస్తున్నానని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో సోమవారం కృతజ్ఞత ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ధనబలానికి ప్రజాబలానికి మధ్య ఎన్నికలు జరిగాయని, అయినప్పటికీ ఎన్నికల్లో ప్రజాబలాన్నే గెలిపించారన్నారు. ఎన్నికల్లో తమ పార్టీ కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసినప్పటికీ ధైర్యంగా ముందుకెళ్లిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు బండారి శేఖర్, ముస్కు ముకుందారెడ్డి, గొట్ట ప్రభాకర్, దారం చంద్రం, లింగంపల్లి అజయ్, పులి నారాయణ, మరి లక్ష్మణ్, దేవుడు మల్లేశం పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, మనకు మద్దతు ఇస్తున్నటువంటి వారిపైన చిత్కారాలు, సోషల్ మీడియాలో మన వాళ్ళని పెట్టే ఇబ్బందులు, ఇప్పటికే మీకు 4 సార్ల ఇబ్బంది అయింది, ఇప్పుడు ఎట్లా గెలుస్తారు, మీ దగ్గర డబ్బుందా, అనేక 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 రకాల అవమానాలు. వాళ్ళ డబ్బును వాళ్ళే పట్టించుకొని ఇప్పుడే చెప్తున్నారు. మన మీద నెట్టే కార్యక్రమం, కుట్రలు, కుతంత్రాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కలిసి రైతు వర్గంతో సహా ఈసారి కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందాం, ఈసారి తప్పనిసరిగా ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో మన బిడ్డను గెలిపించుకుందామని చెప్పని ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో కూడా నేనే నిలబడ్డని చెప్పినటువంటి భావనతోటి కసిగా గట్టిగా కొట్లాడి పోరాడి కలియబడి ఆ ఎన్నికల్లో నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు తెలుసు, ఎవరు ఏ విధంగా కష్టపడ్డారో నా కళ్ళ నిండారుగా చూసిన, ఏ మండలంకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని అధిగమిస్తూ సందర్భాన్ని బట్టి జేబుల నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టి మరీ ఈ ఎన్నికల్లో గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను నా వైపు నుంచి అభినందన అందిస్తున్నా. ఇప్పటికే అనేక సందర్భాల్లో మండల్ టీంకు, ఆయా గ్రామాల టీంకు ధన్యవాదాలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, ఈసారి కూడా మళ్ళీ మండల టీం కూడా గ్రామ టీంలకు కూడా నేను ప్రత్యేకంగా నా గెలుపులో సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అటువైపు డబ్బుల వర్షం కురుస్తున్నా అటువైపు పట్టణంలో ఉన్న వాళ్ళు వచ్చి మనకి ఇబ్బందులు గురి చేసే కార్యక్రమం చేపట్టినా మొక్కవోని దీక్షతో ప్రజలందరూ కూడా ఈసారి మనవాన్నే గెలిపించుకుందామని చెప్పిన భావనతో గెలిపించిన రోజే నేను చెప్పిన ఈ ఒక్కడి విజయం కాదు నాది, ఇది ప్రజల విజయం. అందుకని నా ఎమ్మెల్యే పదవిని vemulawada నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తున్నానని చెప్పి నా ఎమ్మెల్యే పదవిని కూడా vemulawada నియోజకవర్గ ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ మాట ఎందుకన్నంటే జరగబోయేటువంటి అభివృద్ధిలో మీ అందరి పాత్ర ఉండాలి కాబట్టి నా ఒక్కడి విజయంగా కాదు, ఇది vemulawada నియోజకవర్గ ప్రజలకు విజయంగా భావిస్తూ vemulawada నియోజకవర్గ ప్రజలకే ఈ పదవిని అంకితం చేసిన మాట. ప్రజల భాగస్వామ్యంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, ప్రజల భాగస్వామ్యంతో ప్రజల కష్టాల్లో ఉన్నటువంటి వారి కన్నీళ్లు తూర్చాలని చెప్పిన ఆలోచనతోటి నేను తీసుకున్న నిర్ణయం ఆనాడు అనేటువంటి మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరి బెదిరింపులకు లొంగకుండా మనం ముందుకు సాగే క్రమంలో అవరోధాలు వస్తే, అవాంతరాలు వస్తే వాటిని తట్టుకొని నిలబడి ముందుకు పోవాలి తప్ప ఎక్కడ కూడా విశ్రమించకుండా ఆగకుండా సాగేటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా విజయం సాధించడం అన్నమాట ఈ సందర్భంగా.